అసమాన అర్థశాస్త్ర దురంధరులు, ఆంధ్ర రాష్ట్ర పురోగమనాన్ని పరుగులు పెట్టిస్తున్న అపర చాణక్యులు, దార్శనికులు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా సంక్షేమ అభివృద్ధిని ఫాలో అవుతున్న కర్మయోగులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించబడ్డారు. వారితో పాటుగా శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, కృతిక అయేష్ గారు, సురేష్ కుమార్ గారు వేదిక మీద ఉన్నారు. కృతికా శుక్లా గారు ప్రారంభోపన్యాసం చేస్తారు. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రారంభోపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం శ్రీమతి డాక్టర్ కృతికా శుక్లా గారు, ఐఏఎస్, పల్నాడు జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లాలో నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన.